తొలి అడుగుగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే గత మూడు నెలల నుంచి కూడా మనం ప్లాస్టిక్ మీద అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా ఎన్నో ఇన్స్పెక్షన్స్ చేసి, ఎన్నో షాప్స్ని మనం విజిట్ చేసి, అక్కడ వాళ్ళకి సజెషన్స్ ఇచ్చుకుంటూ, కొంతమంది ఫైన్స్ కూడా వేసుకుంటూ, ఈ ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని కంప్లీట్గా భీమవరం మున్సిపాలిటీ నుంచి బ్యాన్ చే చేయడం చేయమని చెప్పేసి కలెక్టర్ గారు ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో దానికి అనుగుణంగా యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని లాస్ట్ త్రీ మంత్స్ వర్క్ చేశాము. బట్ ముఖ్యంగా వచ్చిన క్వశ్చన్ దానికి ఆల్టర్నేటివ్ ఏంటని చాలామంది అడిగారు. సో బిజినెస్ని ఇంపాక్ట్ అవ్వకోకుండా మనం ఆల్టర్నేటివ్స్ అన్నీ కూడా ఈరోజు మనం ఇనాగ్రేట్ చేసుకోబోతున్నాం. అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మన మోడర్న్ లైఫ్లో, అంటే ఆధునిక మన జీవనశైలిలో ప్లాస్టిక్ అనేది చాలా కంఫర్టబుల్, కన్వీనియంట్ ఐటమ్. ఇది మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. దీన్ని దీన్ని తీసేయమని చెప్పి గత ఐదు సంవత్సరాల నుంచి, అంటే రెండు వేల పదహారులో సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ తీసుకొచ్చారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటిలో మన ప్రధానమంత్రి గారు రెడ్ ఫోర్ట్ నుంచి కూడా ఒక మెసేజ్ ఇచ్చారు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని బ్యాన్ చేయాలని చెప్పేసి. ఏదైతే రెండు వేల పద్నాలుగులో స్వచ్ఛ భారత్ మీద ఆయన ఫస్ట్ టైం ట్వంటీ ఫోర్టీన్లో ఆయన ఆగస్ట్ ఫిఫ్టీన్ స్పీచ్లో ఇచ్చిన కాల్ని బట్టి మొత్తం భారతదేశం మొత్తం కూడా ninety to ninety five percent మనకి టాయిలెట్స్ నిర్మించడం జరిగింది, యూసేజ్ కూడా వచ్చింది. మూమెంట్ ఆయన ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి దాంట్లో భాగస్వాములు అయ్యారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటిలో కూడా మళ్ళీ ప్రధానమంత్రి గారు ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని బ్యాన్ చేయాలి అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. దెబ్బదెబ్బలుగా కొన్ని సిటీస్ లైక్ ఇండోర్, పూణే, బెంగళూరు, బెంగళూరు ఇంకా కంప్లీట్గా అవ్వకపోయినా ఆ మూమెంట్ అనేది స్టార్ట్ అయింది. తిరుమల ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా తిరుమలలో కూడా చాలా వరకు ప్లాస్టిక్ బ్యాన్ చేశారు. చాలా పెద్ద దేవస్థానాలలో కానీ టౌన్లలో కానీ ఇది బాగా ప్రాచుర్యం చెందుతుంది. సో భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల కూడా ఈ ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. బహుశా భీమవరంలో గత మూడు నెలలుగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఈ మూమెంట్ అనేది టేకప్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా అది సక్సెస్ అవ్వాలి అంటే ప్రజల అందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలి. ఇందాక నేను
ఆ, తర్వాత అధికారులు, మున్సి ఇక్కడ బ్యానర్ క్లాత్ మీద పెయింట్ వేసింది చూశాను. ఇంకా నా మనసంతా కూడా సంతోషంతో నిండిపోయింది. దానికి అంటే మనం ఆ, ముందుకి అంటే ఏదైతే ఇన్నాళ్ళు మనము ప్రమోట్ చేసి ఫ్లెక్సీలు, ప్లాస్టిక్ విపరీతంగా ఆ, మొత్తం ప్రతి ఊరు, గ్రామం ఆ, నిండా కూడా నిండిపోయింది. ఇప్పుడు వెనక్కి వెళ్ళడం, మన పాత జీవనానికి వెళ్ళడం అనేది ఎంతో కష్టమైంది అ- అనేది ఇప్పుడు అర్థమైంది. అయినప్పటికీ కూడా మన మున్సిపల్ కమిషనర్ గారు, ఆ, ఇక్కడ స్టాఫ్ అంతా కూడా అన్ని బ్యానర్స్ అన్నీ కూడా క్లాత్ బ్యానర్స్ పెట్టారు. చాలా సంతోషం. అది ప్రింటర్స్కి, పెయింటర్స్కి ఒక వారికి కూడా ఒక ఉపాధి అవకాశం, మంచి అవకాశం, మంచి ఉపాధి అవకాశం, green green way of life. అయితే ఆ, భీమవరం పట్నం, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, ఆ, ఇక్కడ ఆరోగ్యం సంగతి చూసుకుంటే చాలామందికి అనారోగ్యం పాలవుతున్నారు. పొల్యూషన్ అవడం ఏంటి, ప్లాస్టిక్ వచ్చి మనం తాగే నీళ్ళల్లో, భూమిలో, తినే ఆహారంలో కలిసిపోవడం అనేది ఇక్కడ ఇన్సిడెన్స్ ఆఫ్ క్యాన్సర్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. ప్రతి రెండు మూడు కుటుంబాల నుంచి కనీసం ఒక వ్యక్తి అన్నా కూడా క్యాన్సర్ పాలన పడి బాధపడుతున్న సందర్భం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దీనికి ముఖ్య కారణం ప్లాస్టిక్ కూడా ఒకటి. దాన్ని ప్లాస్టిక్ నిర్మూలించుకోవడం, తర్వాత మన రోడ్లంతా కూడా శుభ్రంగా ఉంచుకోవడం, చెత్తని ఎక్కడంటే అక్కడ వేయకుండా ఉండడం అనేది ఆధునిక నాగరికత చెప్పుకోవచ్చు. నాగరిక సమాజం అంటే ఏమిటంటే మనం మన మనం ఉండే ప్లేసు, మనం ఉండే పరిసరాలు అన్నీ కూడా నీట్గా ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసుకుని ప్లాస్టిక్తో నిండిపోయి ఉంటే అది మన ఆరోగ్యానికి మంచిది కాదు, మన యొక్క సమాజానికి కూడా మంచిది కాదు. దీని జాయింట్ కలెక్టర్ గారు యాజ్ ఏ స్పెషల్ ఆఫీసర్ చేస్తున్న ఎఫర్ట్స్కి ప్రతి ఒక్కరూ కూడా కలిసి సహకరించాలి. ఇది మన కోసం చేసుకుంటున్న కార్యక్రమం, ఇది అది వేరే వాళ్ళ కోసం కాదు. మొట్టమొదటిగా ఇది ఏదైతే ఈ కార్యక్రమం చేస్తున్నామో ఇమ్మీడియట్గా రిజల్ట్ అనేది మన ఆరోగ్యం మీద, మన పరిసరాల శుభ్రత మీద చూపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీనికి సహకరించాలి. కానీ పశ్చిమ గోదావరిలో ఉన్న ఎన్జిఓస్ కూడా భారీ ఎత్తున ఈ కార్య తగు విధంగా సత్ కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమా జై హింద్.
చిన్నది పెట్టుంటే
ఈ కంపోస్ట్ ఏదైనా పెట్టాము.
ఒకసారి ఉండండి.
అందరూ.